సరే, మొత్తానికి ఆయన వచ్చాడు. మా డాడీ నేరు గెలుచుకుని వెళ్ళాడు. వెళ్తే డాక్టర్ గారికి లోపలికి వెళ్ళగానే, ప్రకాశం నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్త వినాలి. మూడు ప్రశ్నలు అడుగుతా నేను, ఆ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని అడిగాడు. చెప్తానయ్యా. సరే, నెంబర్ వన్ ప్రశ్న, జాగ్రత్తగా గమనించాలి. మీ వంశంలో అంటే మీ తాతోళ్ళు, అలాగే మీ డాడీ వాళ్ళు, అలాగే మీరు, అలాగే మీ కుమారులు, మొత్తం నాలుగు తరాలు. ఈ నాలుగు తరాల్లో ఎవరైనా మీలో శాతబడి చేసే వాళ్ళు ఉన్నారా అని అడిగాడు. మా డాడీ, నా డాక్టర్ గారు, మీ నాలుగు వంశాల్లో ఎవరైనా మీ వాళ్ళలో చేతబడి చేసేటువంటి కార్యాలు చేసే వాళ్ళు మీ వంశంలో ఉన్నారా అని అడిగాడు. అప్పుడు మా డాడీ చెప్పాడంట, అయ్యా మా తాత నాకు బాగా తెలుసు, మా డాడీ తెలుసు, నేను తెలుసు, నా కుమారులు తెలుసు, నాలుగు రకాలు తెలుసు, కానీ మా వంశంలో మాత్రం చేతబడి చేసినటువంటి వాళ్ళు మాత్రం లేరయ్యా అని చెప్పాడు. ప్రకాశం ఇంకొకసారి ఆలోచన చెయ్యి అని డాక్టర్ గారు మళ్ళా చెప్పాడట. అయ్యా ఎంత ఆలోచన చేసినా మా వంశంలో మాత్రం చేతబడి చేసేవాళ్ళు లేరు. సరే, రెండో ప్రశ్న రెండో ప్రశ్న వేస్తున్నా, దానికి కూడా సమాధానం చెప్పు. మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే తగాదాలు పడినప్పుడు అన్యాయంగా ఒక వ్యక్తిని ఎవరైనా చంపారా? తగాదాలు పడ్డాయి అనుకోండి, గ్రూపు తగాదాలు పడ్డాయి అనుకోండి, ఆ గ్రూపు తగాదాలు పడినప్పుడు మీ నాలుగు వంశాల్లో ఎవరినైనా ఒక్క వ్యక్తిని చంపారా అని అడిగాడంట. అయ్యా నాకు తెలిసినంతట్లో మాత్రం నాకు తెలిసినంతట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అటువంటి కార్యాలు జరగలేదు అని చెప్పాడు. ప్రకాశం మళ్ళా ఒకసారి ఆలోచన చేసుకో అని చెప్పాడు. లేదు లేదు అయ్య గారు, నిజం చెప్తున్నా, అటువంటి కార్యక్రమాలు మాత్రం ఎక్కడ ఏం జరగలేదు అని చెప్పాడట. ఇక మూడో విషయం మూడో విషయం అడుగుతున్నా, జాగ్రత్త సమాధానం. మూడో విషయం ఏంటంటే, మీ నాలుగు తరాల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరైనా తిరణాలు జరిగేటప్పుడు పోలేరమ్మ తిరణాలు కానీ, అంకమ్మ తిరణాలు కానీ, కనకమ్మ కామాక్షమ్మ తిరణాలు కానీ, లేదంటే ఇంకో ఏదేది తిరణాలు దేవుడి తిరణాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా మీ నాలుగు తరాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆ కోళ్ళు కానీ, అలాగే మేకలు కానీ, గొర్రెలు కానీ నోటుతో పట్టుకొని కొరికేసి ఆ రక్తం తాగినటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడట. అప్పుడు మా డాడీ అన్నాడు, అయ్యా అట్టోళ్ళు మా వాళ్ళు ఎవరు లేరయ్యా, అట్ట చేసేది కాదన్నాడు. ఇంకొకసారి ఆలోచన చేయి ప్రకాశం అని చెప్పారట. ఎన్ని రకాలుగా ఆలోచన చేసినా మా దగ్గర మాత్రం లేరయ్యా అని చెప్పాడు. సరే, అట్లాగైతే నేను ఈ విషయాలని ఎందుకు అడిగానంటే విషయం చెప్తాను జాగ్రత్త విను అని చెప్పాడు ఆ డాక్టర్ గారు. ఏంటనంటే, ఇప్పుడు నేను చెప్పేటువంటి జబ్బు మీ బాబుకి, ఇప్పుడు నేను అడిగాను చూడండి, మూడు ప్రశ్నలు అడిగాను కదా, మొదట్లో చేతబడి చేసేటువంటి వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే అని చెప్పాను. చేతబడి చేసేవాళ్ళు కానీ, అన్యాయంగా ఒక వ్యక్తిని నరహత్య చేసేవాళ్ళు కానీ, తిరణాలప్పుడు గొర్రెలు కానీ, మేకలు కానీ, దున్నపోతులు కానీ, పొట్టేళ్ళు కానీ, కోళ్ళు కానీ నోటితో కొరికి వాటి రక్తాన్ని ఎవరైతే తాగుతారో అటువంటి వాళ్ళకు వస్తుంది నీ కొడుకు వచ్చిన జబ్బు అని చెప్పారు.
మా డాడీకి గుండె డమాలన్నదంట. ఇదేంట్రా నా కొడుకు ఏం జబ్బు వచ్చింది అంటున్నాడు, ఏం జబ్బు ఏందయ్యా అని వాళ్ళు ఆయన అడిగాడు. మా డాడీ అడిగాడు, ప్రకాశం భయపడబాకు, దిగులు పడబాకు, మీ మీ కుమారుడికి ఏ జబ్బు వచ్చిందంటే బోన్ క్యాన్సర్ అనే జబ్బు వచ్చింది. ఆ బోన్ క్యాన్సర్ అనే జబ్బు ఇప్పటికీ
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ. ఈ వీడియో చూస్తున్నటువంటి హిందువులు కానీ మతం మారిన క్రైస్తవులు కానీ ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మీకు ఒక లుచ్చా పాస్టర్ వీడు తన బైబిల్లో ఉన్నటువంటి అబద్ధాన్ని చెప్పకుండా తన చర్చిల్లో హిందూ దేవీ దేవతల్ని ఏ రకంగా విమర్శించి ఏ రకంగా విశ్వాసులకు చూపిస్తున్నాడో, ఎందుకని అలా చూపిస్తున్నాడో ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. వీళ్ళు పని చేయలేరు, వీళ్ళు పని బద్దకస్తులు. వీళ్ళు ఏంటంటే విశ్వాసుల్ని వేమార్చి వాళ్ళ దగ్గర దశమ భాగాల వ్యాపారం చేసుకుంటూ బ్రతికేద్దామన్న ఉద్దేశంతో వీళ్ళ మతాన్ని ప్రచారం చేయటానికి వాళ్ళ బైబిల్లో ఉన్నటువంటివి చెప్పలేక హిందూ దేవీ దేవతల్ని విమర్శిస్తేనే వీళ్ళ మతం మార్చి తద్వారా దశమ భాగం వ్యాపారం చేసుకోవచ్చని ముష్టి తెలివితేటలను ఉపయోగించి వాళ్ళ విశ్వాసుల్ని ఏ రకంగా వ్యామారుస్తున్నారో ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చి మన హిందూ దేవీ దేవతలను ఏ రకంగా కొన్ని సంవత్సరాల నుంచి ఏ రకంగా విమర్శించి వీళ్ళ వ్యాపారాన్ని వీళ్ళ మతాన్ని డెవలప్ చేసుకుంటున్నారో అది మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్నటువంటి హిందూ బంధువులు ఈ వీడియోని అందరికీ చేరే విధంగా, ఎందుకంటే సత్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి దయించి ఈ వీడియోని అందరికీ షేర్ అయ్యే విధంగా సబ్స్క్రైబ్ చేయించాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఇప్పుడు ఈ వీడియో చూడండి.
మరొకసారి మీకు అందరికీ నేను వందనాలు చెల్లిస్తున్నా. రెండోది, మాది ఏంటంటే నెల్లూరు జిల్లాలో పోట్లపూడి అనే గ్రామం. అది పోట్లపూడి అనే గ్రామం. ఆ గ్రామంలో మేము పచ్చి విగ్రహారాధికులం. యేసు ప్రభు అంటే అస్సలు గిట్టదు. ఇంకో విషయం చెప్తాను చూడండి, యేసు ప్రభుని కానీ నమ్ముకొని మా గ్రామంలోకి వస్తే అక్కడ ఉండే పొజిషన్ ఏంటంటే బావిలో నీళ్లు తోడనీరు, పంపుల దగ్గరికి వెళ్ళి నీళ్లు కొడితే పొర్రపాటున రానివ్వరు. అంగళలోకి వెళ్ళి
అది వీడు ఎందుకు చెప్తున్నాడంటే పచ్చి విగ్రహారాధికులం అని ఎందుకు చెప్పాడంటే ముష్టి నా కొడుకు, ఈ ముష్టి వెధవ. తర్వాత హిందూ దేవీ దేవతల్ని విమర్శించడానికి అనమాట.
చలి జ్వరంతో పట్టుకుంటే మా మమ్మీ ఆ రోజు మా డాడీ పనికి వెళ్ళున్నాడు. మా మమ్మీ పనికి వెళ్ళుంటే ఒక వ్యక్తి చేత చెప్పి పంపించారు, అయ్యా ఫలానా ప్రకాశం గారి కుమారుడికి మరి భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది, తొందరగా రమ్మన్నాడని పొలంలో ఉండే ఆయన్ని పిలవనంపించింది. అతను అయితే ఆయన దగ్గర తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే ఏం బాబు ఎలాగుంది ఏంటి అంటే నేను చెప్పాను, అయ్యా నాకు చలి ఉంది, జ్వరంగా ఉండదు అని చెప్పాను. అందుకని ఆ బ్రదర్ ఏమన్నాడంటే భయపడబడలేదు, రెండు ఇంజక్షన్లు వేస్తా, ఏడు రోజులకి టాబ్లెట్లు ఇస్తా, మొత్తం పోతుంది, భయపడబాకని. సరే అన్నాడు. రెండు ఇంజక్షన్లు వేసాడు, ఏడు రోజులు టాబ్లెట్లు ఇచ్చాడు. మొత్తం నన్ను తీసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఏడు రోజులు టాబ్లెట్లు వాడారు. వాడితే అది చలి అయితే తగ్గింది కానీ జ్వరం మాత్రం తగ్గల.
మాత్రం తగ్గలేదు అని చెప్పా. అట్లాగైతే ఈసారి నీకు ఇంజక్షన్లు మారుస్తా, ఆ రెండోది వచ్చి టాబ్లెట్లు కూడా మారుస్తా అని. సరేనయ్యా, మొత్తం తగ్గలా. అప్పుడు మూడోసారి మళ్ళా నేరుగా అసలు ఏంది కారణం, ఎందుకు తగ్గలేదని మూడోసారి మళ్ళా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు. తీసుకెళ్ళగానే ఈ ఆర్ఎంపీ డాక్టర్ గారు ఏం చేశారంటే, నా సాయి చూసిన వెంటనే, ఏం బాబు ఎలా ఉంది నీకు జ్వరం తగ్గిందా అన్నాడు. జ్వరం ఎక్కడ బాబు తగ్గేది, జ్వరం దొరుకుతుంది దినదినం ఎక్కువైపోతుంది కానీ తగ్గేదని ప్రసక్తి లేదన్నాడు. అప్పుడు ఆయనకి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, నేను ఇచ్చిన టాబ్లెట్లు కానీ నేను ఇచ్చినటువంటి మాత్రలు కానీ ఖచ్చితంగా బాగా అవ్వాలా. నా దృష్టిలో నాకు ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఏ రకమైన జబ్బు అనిపించింది అని ఆ బ్రదర్ ఏం చేశాడంటే మా మమ్మీని పిలిచాడు. అమ్మ అమ్మ నీకు ఒక విషయం చెప్తాను, ఆ చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే చిన్న జబ్బునైనా పెద్ద డాక్టర్తో చూపించాలా అన్న వా వాదనతో మాట్లాడాడు ఆయన. సరే, వెంటనే ఏం చేశాడంటే, ఇక నేను పనికిరాను, ఈ అబ్బాయికి ఉన్న జబ్బుకి నేను పనికిరాను, కాబట్టి నెల్లూరులో ఒక డాక్టర్ గారి పేరు చెప్పి ఆ డాక్టర్ గారి సీటు తీసుకెళ్తే నాకంటే ముందు వరుసలో పంతొమ్మిది మంది ఉన్నారు. నేను ఇరవై ఇరవై నంబర్ కలిగిన వ్యక్తిని. సరే, నేను కలుసుకుని వెళ్ళా, డాక్టర్ గారికి చెప్పాడు. మా మా మమ్మీ అన్నది, అయ్యగారు మరి బాబుకి చూడగలుగుతారంటే ఆయన ఏమన్నాడంటే, అమ్మా నీకంటే పంతొమ్మిది మంది వచ్చి ఉన్నారు, ఈ పంతొమ్మిది మందికి అయిపోతేనే మీకు చూసేది. ఇంకో విషయం, చూసేటప్పుడు కూడా మీరు తొందరపడితే కుదరదు. ఆ అబ్బాయికి మూడు ఎక్స్రేలు తీయాలి. ఒకటి యూరిన్ ఎక్స్రే తీయాలి, రెండోది వచ్చి బ్లడ్ తీయాలి, మూడోది వచ్చి పాస్ తీయాలి. ఈ మూడు ఎక్స్రేలు తీస్తే అవి మీ చేతికొచ్చేలకి కరెక్ట్ గా సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. ఆయన ఒక్కడనే తీసుకొని రా అని చెప్పి డాక్టర్ గారు చెప్పి పంపిస్తే కరెక్ట్ గా ఆయన కింద ఉన్న అసిస్టెంట్ వచ్చి ఆ మాట పిలవగానే, అయ్యా భార్య మాత్రం కొడుకు గాని మాత్రం వద్దంట, మిమ్మల్ని మాత్రం తీసుకురమ్మన్నా డాక్టర్ గారు అని చెప్పాడు. సరే, మొత్తానికి ఆయన వచ్చాడు. మా డాడీ నేరు తెలుసుకుని వెళ్ళాడు. వెళ్తే డాక్టర్ గారికి లోపలికి వెళ్ళగానే, ప్రకాశం నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్త వినాలి. మూడు ప్రశ్నలు అడుగుతా నేను, ఆ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని అడిగాడు. చెప్తానయ్యా. సరే, నెంబర్ వన్ ప్రశ్న జాగ్రత్తగా గమనించాలి. మీ వంశంలో అంటే మీ తాతళ్ళు, అలాగే మీ డాడీ వాళ్ళు, అలాగే మీరు, అలాగే మీ కుమారులు, మొత్తం నాలుగు తరాలు. ఈ నాలుగు తరాల్లో ఎవరైనా మీలో శాతబడి చేసే వాళ్ళు ఉండారా అని అడిగాడు. మా డాడీ నా డాక్టర్ గారు, మీ నాలుగు
డాక్టర్ గారు శాతబడి చేశారు అని అడిగాడు అనమాట ఈ లుచ్చాగాన్ని.
వంశాల్లో ఎవరైనా మీ వాళ్ళలో చేతబడి చేసేటువంటి కార్యాలు చేసే వాళ్ళు మీ వంశంలో ఉన్నారా అని అడిగాడు. అప్పుడు మా డాడీ చెప్పాడంట, అయ్యా మా తాత నాకు బాగా తెలుసు, మా డాడీ తెలుసు, నేను తెలుసు, నా కుమారులు తెలుసు, నాలుగు రకాలు తెలుసు, కానీ మా వంశంలో మాత్రం చేతబడి చేసినటువంటి వాళ్ళు మాత్రం లేరయ్యా అని చెప్పాడు. ప్రకాశం ఇంకొకసారి ఆలోచించి అని డాక్టర్ గారు మళ్ళా చెప్పాడట.
ఇంకోసారి ఆలోచించాయి అని డాక్టర్ గారు మళ్ళీ చెప్పారు ఈ ముష్టి నా కొడుక్కి.
అయ్యా ఎంత ఆలోచన చేసినా మా వంశంలో మాత్రం చేతబడి చేసేవాళ్ళు లేరు. సరే, రెండో ప్రశ్న రెండో ప్రశ్న వేస్తున్నా, దానికి కూడా సమాధానం చెప్పు. మీ వంశంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే తగాదాలు పడినప్పుడు అన్యాయంగా ఒక వ్యక్తిని ఎవరైనా చంపారా? తగాదాలు పడ్డాయి అనుకోండి, గ్రూపు తగాదాలు పడ్డాయి అనుకోండి, ఆ గ్రూపు తగాదాలు పడినప్పుడు మీ నాలుగు వంశాల్లో ఎవరినైనా ఒక్క వ్యక్తిని చంపారా అని అడిగాడంట. అయ్యా నాకు
డాక్టర్ గారు ఇదే పని మీద ఉన్నాడు, ఈ లుచ్చ నా కొడుక్కి ఇదే పని మీద ఉన్నాడు వీడు.
తెలిసినంతట్లో మాత్రం నాకు తెలిసినంతట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అటువంటి కార్యాలు జరగలేదు అని చెప్పాడు. ప్రకాశం మళ్ళా ఒకసారి ఆలోచన చేసుకో అని చెప్పాడు. లేదు లేదయ్య గారు, నిజం చెప్తున్నా, అటువంటి కార్యక్రమాలు మాత్రం ఎక్కడ ఏం జరగలేదు అని చెప్పాడట. ఇక మూడో విషయం మూడో విషయం అడుగుతున్నా, జాగ్రత్త సమాధానం. మూడో విషయం ఏంటంటే, మీ నాలుగు తరాల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరైనా తిరణాలు జరిగేటప్పుడు పోలేరమ్మ తిరణాలు కానీ, అంకమ్మ తిరణాలు కానీ, కనకమ్మ కామాక్షమ్మ తిరణాలు కానీ, లేదంటే నోటుతో పట్టుకో వాళ్ళు మా వాళ్ళు ఎవరు లేరయ్యా, అక్కడ చేసేది కాదన్న. ఇంకొకసారి ఆలోచించే ప్రకాశం, విషయం చెప్తాను జాగ్రత్తగా విను అని చెప్పాడు ఆ డాక్టర్ గారు. ఏంటనంటే, ఇప్పుడు నేను చెప్పేటువంటి జబ్బు మీ బాబుకి, ఇప్పుడు నేను అడిగాను చూడండి, మూడు ప్రశ్నలు అడిగాను కదా, మొదట్లో చేతబడి చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అని చెప్పాను. చేతబడి చేసే వాళ్ళకి కానీ, అన్యాయంగా ఒక వ్యక్తిని నరహత్య చేసే వాళ్ళకి కానీ, తిరణాలప్పుడు గొర్రెలు కానీ, మేకలు కానీ, దున్నపోతులు కానీ, పొట్టేళ్ళు కానీ, కోళ్ళు కానీ నోటితో కొరికి వాటి రక్తాన్ని ఎవరైతే తాగుతారో అటువంటి వాళ్ళకు వస్తారు నీ కొడుకు వచ్చిన జబ్బు అని చెప్పారు. మా డాడీకి గుండె డమాలనేదంట. ఇదేంట్రా నా కొడుకు ఏం జబ్బు వచ్చింది అంటున్నాడు, ఏం జబ్బు ఏందయ్యా అని వాళ్ళు ఆయన అడిగారు. మా డాడీ అడిగాడు, ప్రకాశం భయపడబాకు, దిగులు పడబాకు, నీ మీ కుమారుడికి ఏ జబ్బు వచ్చిందంటే బోన్ క్యాన్సర్ అనే జబ్బు వచ్చింది.
ఆ బోన్ క్యాన్సర్ అనే జబ్బు ఇప్పటికీ.
ఇప్పుడు దాకా విన్నారుగా హిందూ బంధువులారా, ఈ లుచ్చ నా కొడుకు మతాన్ని మార్చడానికి వేమార్చడానికి ఎటువంటి మాటలు మాట్లాడాడో మీరు విన్నారు కదా. ఒక డాక్టర్ అనే వ్యక్తి వీడికి జ్యోతిషం చూశాడా లేకపోతే వీడి ఆరోగ్యం గురించి టెస్ట్ చేశాడా అర్థం కాకుండా వీడు లుచ్చా మాటలు మాట్లాడాడు. ఎందుకని అంటున్నానంటే, ఒక డాక్టర్ అనే అతను నాలుగు తరాలు రెండు తరాలు నువ్వేం చేసావు నువ్వేం పీకావు అని అడుగుతాడా? తనకి మేనరికాలు ఏమైనా ఉన్నాయా అట్లాంటివి ఏమన్నా అడుగుతాడా? వీడు ఈ మతాన్ని ప్రచారం చేసుకోవడానికి డాక్టర్లను కూడా ఇటువంటి పరువు తీసే విధంగా లుచ్చా మాటలు మాట్లాడుతూ విశ్వాసుల్ని వేమారుస్తూ హిందూ దేవీ దేవతలను ఏ రకంగా విమర్శిస్తున్నారో ఇప్పుడు వీడు లుచ్చాగాడు నెక్స్ట్ ఎపిసోడ్లో హిందూ దేవీ దేవతలను ఏ రకంగా విమర్శించాడో, ఏ రకంగా పరిగెత్తించాడో అన్న విషయాన్ని చెప్పాడో అది మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే ఇది లెంత్ ఎక్కువ అవటం వల్ల మీ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మీరు ఈ వీడియోస్ను చూస్తూ అందరికీ షేర్ అయ్యే విధంగా ఈ లుచ్చా వెధవలు మత ప్రచారం కోసం మన భారతదేశంలో ఉంటూ మన దేవీ దేవతల పట్ల అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ వీళ్ళు వ్యాపారం సాగించడం కోసం చేసే ప్రయత్నాన్ని ఎండగట్టాలనే సదుద్దేశంతో ఈ వీడియోస్ చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఈ వీడియోస్ను చూసి మరికొంతమందికి చేరే విధంగా చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.